గజం భూమి 13,500 రూపాయలతో 151 గజాల భూమి 20 లక్షలు మాత్రమే.
కంది కొత్తల పండుగ వినడానికి కాస్త వెరైటీగా ఉన్న గిరిజన సాంప్రదాయ పండుగలలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన పండుగ. ప్రతి ఏడాది డిసెంబర్ వచ్చిందంటే చాలు గిరిజన ప్రాంతాల్లో ఈ పండుగ సందడి మొదలవుతుంది. అసలు ఈ పండుగ ఏంటి, దీని వెనుకాల ఉన్న కథ ఏంటి? పక్షుల కిలకిలలు, కొండలపై నుంచి జాలువారే జలపాతాలు, పచ్చని సోయగాల నడుమ అడవి తల్లి నీడన బతికే ఆదివాసీలు ఆచార సంప్రదాయాలకు పెద్దపీట వేస్తున్నారు. ఆధునిక సాంకేతిక అంశాల వైపు అంతా పరుగులు పెడుతున్న మన్యంలో అడవి బిడ్డలు మాత్రం తమ వారసత్వాన్ని అందుకుని అడవి తల్లి, ప్రకృతి దేవతలను పూజిస్తూ ఆచారాలు, సంస్కృతి సంప్రదాయాలు చాటి చెబుతున్నారు. గిరిజన గూడాల్లో అడవి పుత్రులు ఎంతో ఉత్సాహంగా నిర్వహించే కందికొత్తల ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుపుకున్నారు. సాధారణంగా అందరికీ పెద్ద పండుగ సంక్రాంతిగా చెప్పుకుంటాం. కానీ పార్వతీపురం మన్యం జిల్లా లాంటి ఏజెన్సీలోని ఆదివాసీలు మాత్రం సంక్రాంతి మాదిరిగానే కందికొత్తల ఉత్సవాలు 5 రోజుల పాటు వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. డప్పుల సందడితో రాత్రిళ్లు సందడి చేస్తుంటారు. గిరిజనులు పండించే పంటలు కందులు, కొర్రలు, జునుములు, వివిధ రకాల ఉత్పత్తులను మొదటిగా ఆ గ్రామాల గ్రామ దేవతలకు అర్పించి మొక్కులను తీర్చుకుని పండుగను జరుపుకుంటారు. ఈ ఉత్సవాల్లో దీసరోడు, జన్నోడు, ఎజ్జాడు కీలక పాత్ర పోషిస్తారు. దేవతలను గ్రామాల్లోకి తీసుకురావడం, పూజలు చేయించడం, అనుపోత్సవాలు తర్వాత అటవీ ప్రాంతానికి సాగనంపే వరకు బాధ్యత వహిస్తారు. తొలి రోజు అడవి దేవతలైన చెతరమ్మ, గొడ్డలమ్మ, కప్పరమ్మను తీసుకొచ్చి జాకారమ్మ దగ్గరకు చేర్చుతారు. గడప గడపకు తీసుకెళ్లి దర్శించుకుంటారు. కోళ్లు, చీరలు, బంగారు, వెండి కట్టలతో మొక్కులు చెల్లిస్తారు. దేవతలను సమీప గ్రామాలకు తీసుకుని వెళ్లి డప్పుల సందడితో బియ్యం సేకరిస్తారు. వాటిలో అనుపోత్సవాలు రోజున గ్రామమంతా ఒక చోట భోజనాలు చేస్తారు. అనంతరం గొడ్డలమ్మ, చేతరమ్మ, కప్పరమ్మలను అటవీ ప్రాంతంలోని ఆయా స్థానాల్లో భద్రపరుస్తారు. యువతీ యువకులు, మహిళలు వేషధారణలు ధరించి డప్పుల సందడితో నృత్యాలు ప్రదర్శించి సంస్కృతి సంప్రదాయాలతో అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఈ పండుగ సందర్భంగా వన్యప్రాణులు విషసర్పాలతో హాని కలగకుండా ఉండాలని కోరుకుంటూ అడవి దేవతలకు ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. ప్రధానంగా గిరిజనులు కొండపోడులో సాగు చేసే కంది పంట ముందుగానే చేతికొచ్చినప్పటికీ ఏజెన్సీలోని గిరిజనులు మాత్రం కనీసం ఒక్క గింజ కూడా నోట్లో పెట్టరు. కంది కొత్తల ఉత్సవాల తర్వాత మాత్రమే కందులతో పాటు గంటెలు, జొన్నలు, సామలు వంటి చిరుధాన్యాలను ఆరగిస్తారు. తొలుత సేకరించిన కందులను అమ్మవారికి బోనాలతో నైవేద్యం పెట్టి పూజలు అనంతరం ఆరగించడం ఆనవాయితీగా వస్తోంది. ఎంతైనా గిరిజనుల సాంప్రదాయాల్లో ఇలాంటి పండుగలు, వాటి వెనకాల ఉన్న కథలు వచ్చే తరాల వారు తెలుసుకోవాలి. ఏమంటారు? కామెంట్ చేయండి.